అందరికీ నమస్కారం. ఈరోజు అత్యంత పవిత్రమైన భగవద్గీత జయంతి. ధర్మం, భక్తి, జ్ఞానం, సమత్వం మానవ జీవనానికి మార్గదర్శకంగా నిలిచిన శ్రీమద్ భగవద్గీత ఈరోజే జగత్తుకు ప్రత్యక్షమైన రోజు. కురుక్షేత్ర రణభూమిలో జీవిత సందిగ్ధంలో నిలిచిపోయిన అర్జునునికి కృష్ణ పరమాత్మ స్వయంగా ఉపదేశించిన అమూల్యమైన జ్ఞానం అదే భగవద్గీత. భగవద్గీత తల్లిలాంటి బోధ, గురువులాంటి మార్గం, దేవుడిలాంటి రక్షణ. జీవితంలో భయం వచ్చినప్పుడు, బాధలు, సందేహాలు వచ్చినప్పుడు, ఏది సరైందో అర్థం కాకపోయినప్పుడు గీత ఒక జ్యోతి, ఒక దారి. కర్మణ్యేవాధికారస్తే అని మన ధర్మాన్ని పాటిస్తూ ఫలం గురించి ఆలోచించకుండా అచంచల నమ్మకంతో ముందుకు సాగమని గీత మనకు ఉపదేశిస్తుంది. ఈ జ్ఞానదీపాన్ని ప్రతి ఇంటికి, ప్రతి హృదయానికి చేరించాలి అనే సంకల్పంతో మనందరం కలిసి భగవద్గీత జయంతి శుభాకాంక్షలు. ఓం శ్రీ కృష్ణాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ.